గుడ్డు వచ్చింది వాళ్ళకి. ఒక్కసారి పెట్టలేడు గాడిద గుడ్డు. ఇలా రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కి వచ్చిన సీట్లు సున్నా. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్లు అయినాయి. ఢిల్లీలో ఏడు పార్లమెంట్ సీట్లు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి వచ్చింది మళ్ళా గదే గాడిద గుడ్డు వచ్చింది. ఏడుగురు ఎంపీలు బీజేపీ వాళ్ళే గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాదు, ఇంతకుముందు ఒకసారి ఎలక్షన్లు అయినాయి కదా. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు అయినాయి. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలలో ఏడుగురు ఎంపీలకు ఏడుగురు ఎంపీలు ఎవరు గెలిచిందంటే బీజేపీ గెలిచింది. కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి? గాడిద గుడ్డు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ తర్వాత రెండు వేల ఇరవైలో అసెంబ్లీ అయింది. అప్పుడు కూడా కాంగ్రెస్కి సున్నా సీట్లే వచ్చినాయి. ఏమొచ్చింది కాంగ్రెస్కి? గాడిద గుడ్డు వచ్చింది. అంతకంటే ముందు రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాయి. నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి అయిండు. అప్పుడు కూడా ఢిల్లీలో ఏడు సీట్లుంటే ఏడు ఎవరు గెలిచిర్రు? మనం మూడు సార్లు మూడు సార్లు ఏడింటికి ఏడు ఎంపీలు మనం గెలిచినాం. ఇది మన చరిత్ర. వాళ్ళ చరిత్ర మూడోసారి కూడా గాడిద గుడ్డు పెట్టినటువంటి చరిత్ర. రెండు వేల పదిహేను అసెంబ్లీలో సున్నా, రెండు వేల ఇరవై అసెంబ్లీలో సున్నా, రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీలో సున్నా, రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ సున్నా, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ సున్నా, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ సున్నా. ఇక వాళ్ళు ఢిల్లీలో కూర్చొని కథలు చెప్తారు. అందుకని దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ దేశంలో కాంగ్రెస్ ఖతమైపోయింది. నరేంద్ర మోడీ గారు కలలు కన్న కాంగ్రెస్ ముక్త భారతదేశానికి మూడు అడుగుల దూరంలో ఉన్నాం. ఎన్ని అడుగులు? ఒకటి తెలంగాణ, రెండు కర్ణాటక, మూడు హర్యానా. ఈ మూడు జాగాలలో మూడు అడుగులు పెడితే కాంగ్రెస్ ముక్త భారతదేశం అవుతుంది. హిమాచల్ మనమే హిమాచల్ మనమే గెలిచినాం. సారీ, హర్యానా కాదు, హిమాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ చేతిలో. సో మొత్తానికి మూడు అడుగులు వేయాలి. వెనకటికి వామనుడు ఏమడిగిండు? ఏమడిగిండు? మూడు అడుగుల జాగా అడిగిండు. ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏం అడగాలి? మూడు అడుగుల జాగా అడిగితే వంద ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా కాంగ్రెస్ ముక్త భారతం అనేటువంటి నరేంద్ర మోడీ గారి కల నెరవేరాలి. నెరవేరాలా వద్దా? ఇన్ని చేస్తున్నాడు, ఏది చదగాదు ఈ దేశంలో అని అనుకుంటే జిఎస్టీ కాదంటే జిఎస్టీ తెచ్చిండు. తెచ్చిండా? పద్నాలుగు నెలలలో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ సర్కార్ దాదాపు ఎనిమిది వేల మంది రిటైర్డ్ అయితే ఒక్కరికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇయ్యాలని దాకా ఇయ్యలేదు కాంగ్రెస్ సర్కార్. నేను కరీంనగర్లో నిన్న చెప్పిన ఒక డిఏ ఇచ్చిందని చెప్పిన, చెప్పి కిందికి వచ్చి కార్లో కూర్చుంటే నాకు పది మంది చెప్పారు, సార్ డిఏ ప్రకటించారు కానీ డిఏ పైసలు ఇంకా మాకు రాలేదు సార్ అని చెప్తున్నారు.
ప్రకటించిన ఒక్క డిఏ పైసలు కూడా ఇంకియ్యలే రేవంత్ రెడ్డి. ఇగో ఇది కాంగ్రెస్ పాలన. అందుకని మనం రేపు గ్రాడ్యుయేట్ మిత్రుల దగ్గరికి పోతున్నప్పుడు జరుగుతున్న అన్ని పరిస్థితుల్ని చెప్పి ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు కాంగ్రెస్ ఇంకెవరో గెలిస్తే వచ్చే ఫలితం ఉండదు. మేము గెలిస్తే ఈ మూడు శాసన మండలి సభ్యత్వాల్ని మేము గెలిచిన తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో చాలా మంది ఎగురుతురు, మేము ఇంత పొడుగున్నాం అంత పొడుగున్నాం, లోకల్ బాడీలో మేమే గెలుస్తామని. కానీ ఇలా అలా క్యాండిడేట్ దిక్కులేని పరిస్థితి. ఇవాళ హరీష్ రావుది ఇదే జిల్లా, కేసీఆర్ది ఇదే జిల్లా, కేటీఆర్ ఇదే పార్లమెంటు, అంటే ఇదే గ్రాడ్యుయేట్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. జరంత అసంత కొంత మా చెల్లె సీసాల చెల్లె మొన్నటిదాకా ఎంపీ ఉన్న పార్లమెంట్ కూడా ఇళ్ళనే ఉంది. క్యాండిడేట్ పెట్టుకోరంటే క్యాండిడేట్ దిక్కులేడు వాళ్ళకి. వాళ్ళు మేము లోకల్ బాడీలో ఇగ చేస్తాం ఇగ చేస్తాం అంటారు. ఊర్లో టీవీ లేనప్పుడు చిన్నప్పుడు ఒకటి చూద్దాం భాగవతం అని కషీర్ కాడ, అందులో ముందుగా ఒకటి వస్తాడు తుపాకీ రామాడు, ఇక నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు అంటాడు. లేవురా అంటే భాగవతం అంతా అయిపోతుంది కానీ ఆడు మాత్రం లేవాడు. అట్లా సార్ ఫామ్ హౌస్లకే లేస్తే ఆగుతా లేరు అంటుడు. లేవు ఎవరు వద్దంటారు? మనం వద్దంటున్నామా? లేచే శక్తి లేదు, జనం కోల పట్ల విశ్వాసం పోయింది. కాబట్టి దయచేసి ఇంకొకసారి గట్టిగా మనం అందరం కష్టపడి ఈ మూడు శాసన మండలి స్థానాల్ని మనం గెలుచుకుంటే మీరు వద్దన్నా రేపు లోకల్ బాడీలో మీరే సర్పంచులు, మీరే ఎంపీటీసీలు, మీరే జడ్పీటీసీలు.